రామగుండం కేంద్రంలోని RK గార్డెన్స్ లో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గెలుపు కోసం రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రామగుండం నియోజకవర్గ స్థాయి నాయకుల కార్యకర్తల సన్నాహక సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు, మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు, బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ కుమార్, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దయచేసి దయచేసి అత్యధిక మెజార్టీ తీసుకొస్తామని చెప్పి అధ్యక్షుడికి, ఎమ్మెల్యే గారికి స్వాగతం చెప్తూ ముగిస్తున్నాను. రాష్ట్ర గారు దాదాపుగా పదిహేను రోజుల నుంచి
సతీష్ కొంచెం ఆగి
సభాధ్యక్షులు పాల్గొన్నటువంటి అందరు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. నేడు ఎన్నికలకు అందరి సన్నద్ధం చేయడానికి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి
ఈరోజు సోదరుడు మా వివేక్ గారి కొడుకు వంశీ గారిని ఖచ్చితంగా ఒక మంచి నాయకుడిగా తీర్చిదిద్దాలి, మంచి ఆలోచనలతో పోవాలని నేను కానీ, విజయనందరావు గారు కానీ, రాజ్ ఠాకూర్ గారు కానీ, ప్రేమ్ సాగర్ రావు గారు కానీ, అదేవిధంగా పెద్దలు వినోద్ గారు కానీ, మరి ధర్మపురి నియోజకవర్గ శాసనసభ్యుడు ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ గారు కానీ, డాక్టర్ వివేక్ గారు కానీ అధిష్టానం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండి మనం ఒక మంచి నాయకుడిని ఇచ్చిన ఏఐసిసి లీడర్షిప్ పరంగా ముందుకు నడవాలని ఆలోచన చేసి భావి తరాలకు నాయకత్వం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ప్రజా సమస్యలు పాల్గొనాలి, సమస్య పరిష్కారానికి కృషి చేయాలని ఒక పక్కన కుటుంబ పరంగా ఉన్న వారి అనుభవాన్ని, ఇంకో ప్రక్కన ఈ కొత్త తరాన్ని, యువతకి, మహిళా సోదరులకి వారు ఎదుర్కొంటున్న సమస్యలకి ఇప్పుడు అధునాతనమైన ఈ ప్రపంచంలో నేనేదో చేయాలని తపనతో తృష్ణతో ఉన్న వంశీని మీ ముందర పెడతా ఉన్న తరుణంలో మీ అందరూ ఆశీర్వాదం ఇవ్వాలని కోరడానికి మేమందరం కూడా ఏకతాటిపై ఉందని కోరుతా ఉన్నాం. నిరంతరం మా ప్రభుత్వం ఉన్నా, నేను ప్రభుత్వంలో ఉన్నప్పటికీ అధికారులతో కూర్చొని మాట్లాడి ప్రతి సందర్భంలో, ప్రతి క్షణంలో ఈ ముప్పై రోజుల పాటు ప్రతి నిత్యం పనిచేస్తున్న వీలున్నంత వరకు ఆ నీటి రిజర్వాయర్లో ఉన్న నీటిని ఉపయోగించుకోవాలి, దాన్ని ఏ విధంగా నీరు తీసుకురావాలి, రైతన్న పంటలను కాపాడాలని ఒక ఆలోచనతో నేను ముందుకు నడుస్తా ఉన్నాను. వాళ్ళలాగా కూర్చోలేదు. ఈ రాజ్ ఠాకూర్ గారి నేతృత్వంలోనే మళ్ళా ఐదు సంవత్సరాలకి ఎన్నికలు పోయినప్పుడు ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పాటు చేయకుంటే రాజ్ ఠాకూర్ కూడా ఎన్నికలకు ఓటు అడిగేందుకు పోడు. అదే పత్తిపాడు రిజర్వాయర్కు సంబంధించి నేను కానీ, విజయనగరం వారు కానీ, వీరు కానీ ఆ పత్తిపాడు పత్తిపాడుకు సంబంధించిన రిజర్వాయర్ మేము ఏర్పాటు చేయకుంటే మేము కూడా ఎన్నికల పోము. ఇది మా ఛాలెంజ్. మా ఛాలెంజ్ సంబంధించి మీరందరూ ఈ రోజు పార్లమెంట్ ఎన్నికల్లో నిలబడి వంశీని గెలిపించండి. మేము ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఈ రోజు మేము చెప్పిన పత్తిపాక రిజర్వాయర్ కానీ, మరి అదేవిధంగా లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, పవర్ హౌస్ సంబంధించి మీరు చెప్పిన జెన్కో పవర్ ప్లాంట్ తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటామని మీ అందరికీ మనవి చేస్తాం. ఇది మా సంకల్పం, ఇది మా సంకల్పం. ఈ జిల్లాకు సంబంధించిన రైతాంగ సోదరులకు సంబంధించి ఈ విధమైన ప్రయత్నమే కాదు, ఆ సంకల్పంతో ముందుకు పోతాం.